వ్యవసాయంలో రైతులు నష్టపోతున్న రెండు ప్రధాన అంశాల్లో ఒకటి దిగుబడి, రెండు మార్కెటింగ్. ఈ రెండింటిలో దిగుబడి మాత్రమే రైతు చేతిలో ఉన్న అవకాశం. మంచి దిగుబడులు సాధించడానికి రైతులు రసాయన ఎరువులపై ఆధారపడుతున్నారు. దీనివల్ల పెట్టిన పెట్టుబడి దక్కటం లేదు. వచ్చిన దిగుబడిలో నాణ్యత కొరవడుతోంది. దీనిని గమనించిన ఓ అభ్యుదయ రైతు అందుబాటులో ఉన్న వనరులతో అతి తక్కువ ఖర్చుతో సహజ ఎరువులను తయారు చేసి మొక్కలకు పోషకాలను అందించి అధిక దిగుబడులను సాధిస్తున్నారు. మరి ఇవాల్టి నేలతల్లిలో వరంగల్ జిల్లా అభ్యుదయ రైతు అనుభవాలను తెలుసుకుందాం. ఎక్కువ దిగుబడి, ఎక్కువ ఆదాయం కోసం అందరూ రసాయన ఎరువులతో పంట సాగు చేసినట్లే వరంగల్ జిల్లాకు చెందిన రైతు గౌతమ్ కూడా ఒకప్పుడు అదే పద్ధతిని పాటించారు. కానీ రసాయన వ్యవసాయంలో నష్టాలే తప్ప లాభాలు లేవని గుర్తించిన ఈ రైతు సుభాష్ పాలేకర్ ప్రకృతి వ్యవసాయంలో ఉన్న మెళకువలను తెలుసుకున్నారు. ఇప్పుడు పూర్తి స్థాయిలో సేంద్రియ పద్ధతిలో పంట సాగు చేస్తున్నారు. చాలా తక్కువ నీటితో అధిక దిగుబడులను సాధిస్తూ కొత్త కొత్త పద్ధతులను అవలంబిస్తున్నారు.
వరంగల్ జిల్లా ముల్కనూర్ గ్రామానికి చెందిన పడాల గౌతమ్ డిగ్రీ వరకు చదువుకున్నారు. గతంలో ముల్కనూర్ గ్రామ సర్పంచ్గా కూడా పనిచేశారు. రైతు కుటుంబంలో పెరిగిన గౌతమ్ 2012 వరకు రసాయనిక వ్యవసాయాన్ని చేశారు. ఆ తర్వాత హైదరాబాద్లో జరిగిన సుభాష్ పాలేకర్ పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయం శిక్షణా తరగతులకు హాజరయ్యారు. ప్రకృతి వ్యవసాయంతో రైతులకు కలిగే ప్రయోజనాలను తెలుసుకొని తన 4.5 ఎకరాల భూమిలో jeevamrutham తో పంట సాగు మొదలుపెట్టాడు. మొదటి సంవత్సరం కాస్త పంట దిగుబడిలో ఇబ్బందులు ఎదుర్కొన్నా ఆ తర్వాత దిగుబడి పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు సుభాష్ పాలేకర్ ప్రకృతి వ్యవసాయంతో పాటు చౌహాన్ ల్యాబ్ పద్ధతిని, సేంద్రియ విధానంలో అందుబాటులో ఉన్న పద్ధతులన్నింటినీ పంటల సాగులో అవలంబిస్తున్నారు గౌతమ్.
2012 సంవత్సరంలో హైదరాబాద్లో పాలేకర్ గారి మీటింగ్కు మొదటిసారి హాజరైందిన. అప్పుడు పాలేకర్ గారు చెప్పిన విషయాలు విని మనం కూడా సేంద్రియ వ్యవసాయం చేయాలని చెప్పేసి, అంటే ప్రకృతి వ్యవసాయం చేయాలని చెప్పి ఆ రోజు నుంచి అంటే 2012 చివరి నుంచి నేను ఈ పాలేకర్ గారి పద్ధతిలో గోఆధారిత వ్యవసాయం చేస్తున్నాను. పాలేకర్ గారు ముఖ్యంగా ఒకటే చెప్పారు, ఎందుకంటే మనం తినే తిండి మామూలుగా తిండి కాదు, అది మన పల్లెంలో విషం పెట్టుకొని ఆ విషయాన్ని మనం కొనుక్కొని తింటున్నాము. ఇలాంటి ఆహారం తిన్నప్పుడు మనం కానీ మన పిల్లలు కానీ ఆరోగ్యంగా ఉండకుండా పోతూ ఉన్నారు, అనారోగ్యాల పాలవుతున్నారు.
దీంతో ఎక్కువ ఇది వాడిన వల్ల క్యాన్సర్ రావడం, షుగర్ రావడం, బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి ప్రకృతి సిద్ధంగా గోవుతోని మనం వ్యవసాయం చేయాలి. ఒక గోవు ఉంటే 30 ఎకరాలు సాగు చేయొచ్చు అని చెప్పిండు. ఆ రోజు నుంచి నేను palekar గారి పద్ధతిలో వ్యవసాయం చేయడం జరుగుతుంది. అదే పద్ధతిలో ఈ చౌహాన్ క్యూ గారి మెథడ్లో కొంత ల్యాబ్ అని చెప్పి అది చేస్తూ ఉన్నాం. తర్వాత ఇప్పుడు నమ్మల్వారు గారి పద్ధతిలో పంచగవ్యతోని వాడుతున్నాం. ఈ మధ్యన మన National Centre of Organic Farming అని చెప్పి ఉత్తరప్రదేశ్ గజియాబాద్లో ఉంది. డాక్టర్ కృష్ణన్ చందర్ వారి టీము దాదాపు ఒక 11 సంవత్సరాలు వాళ్ళు పరిశోధన చేసి వేస్ట్ డీకంపోజర్ అని చెప్పి కనుగొనడం జరిగింది. అది కూడా వాడుతున్నాను. అంటే మనం రైతులం అనే వాళ్ళం ఏంటంటే ఒకటే పద్ధతి వాడాలని లేదు. మొత్తానికంటే మనం ఎరువులు, పురుగు మందులు వాడద్దు. తర్వాత మనకు అనుకూలమైనవి మన ప్రాంతంలో లభించే వాటిని తీసుకొని మనం ఈ వ్యవసాయం చేయాలని చెప్పేసి నిర్ణయించుకొని వ్యవసాయం చేస్తున్నాం. నేను మొదటిసారిగా వరి సాగు చేసినప్పుడు నాకు మొదటి పంటనే 36 బస్తాలు రావడం జరిగింది. 70 కిలోల బస్తాలు 36 బస్తాలు వచ్చినాయి. దాన్ని ఇక్కడే నేను మిల్లింగ్ చేసి బియ్యం అమ్మడం జరిగింది.
రైతులు ఒకే పద్ధతిలో పంటల సాగు చేయాలని లేదు. ప్రాంతాల వారీగా తమకు అనుకూలమైన విధానాలను అనుసరించాలి అంటాడు ఈ రైతు. ప్రతి 10 రోజులకు ఒకసారి జీవామృతాన్ని పంటలకు అందించడం వల్ల నేలలో వానపాముల సంఖ్య పెరిగి మొక్కకు పోషకాలు అందుతాయి అంటున్నారు గౌతమ్. జీవామృతాన్ని కాల్వల ద్వారా కానీ డ్రిప్ ద్వారా కానీ పంటకు అందించవచ్చంటున్నారు. అంతేకాదు, ప్రతివారం జీవామృతాన్ని పంటపైన పిచికారీ చేస్తే, యూరియా ఇస్తే పంట చేను పచ్చగా ఎలా కనిపిస్తుందో అదేవిధంగా పైరు పచ్చగా ఉంటుందంటున్నారు.
jeevamrutham చేయాలి అన్నప్పుడు ఒక 10 కిలోల ఆవు పేడ కావాలి. అంటే ఒక వారం రోజుల లోపు ఆవు పేడ, 10 లీటర్ల ఆవు మూత్రం, తర్వాత 2 కిలోల బెల్లం. బెల్లం అంటే ఈ మధ్యన నల్ల బెల్లం దొరుకుతలేదు. అయితే ఉత్తమం నల్ల బెల్లం. నల్ల బెల్లం దొరకనప్పుడు మార్కెట్లో దొరికిన తెల్ల బెల్లం అయినా వాడచ్చు. తర్వాత 2 కిలోల పప్పుల పిండి. పప్పుల పిండి అంటే ద్విదళ బీజాలది కావాలి. అది శనగలు కానీ, కందులు కానీ, ఉలువలు, మినుములు ఇలాంటి ఏవైనా వాడచ్చు. మనకు తక్కువ ధర ఏది లభిస్తే అది 2 కిలోల పప్పుల పిండి, ఒక గుప్పెడు పుట్టమన్ను, ఇవన్నీ ఒక డ్రమ్ములో కలపాలి. అంటే దాదాపు 200 లీటర్ నీళ్ళు ఉంటుంది. దీన్ని ఉదయం సాయంత్రం ప్రతిరోజు కలపాలి. పైన ఏమైనా కవర్ చేసి పెట్టాలి. అయితే ఈ జీవామృతాన్ని పంట అంటే కాలువ ద్వారా కానీ, వడబోసి డిప్పు ద్వారా కానీ పారియచ్చు. అయితే ప్రతి 10 రోజులకు ఒకసారి భూమిలో పారించినప్పుడు భూమిలో ఈ jeevamrutham వాసనకు వానపాములు ఎక్కువ సంఖ్యలో పైకి వస్తాయి.
అది మామూలుగా ఏంటంటే మట్టిని తిని మళ్ళీ మనకు పోషకాల రూపకంగా మనకు అందిస్తుంది. అంటే మనం ఎరువులు వేయకున్నా అని మనం ఏవైతే డబ్బులు పెట్టి మనం ఎరువులు కొనక చేస్తున్నామో దానినే ఈ వానపాములు ఇదే మన భూమిలో ఉన్న మట్టిని తింటుంది, తిరిగి మనకు అందిస్తుంది. దాంతో మనకు పంటలు కూడా అన్ని రకాల సూక్ష్మ పోషకాలు, 18 రకాల సూక్ష్మ పోషకాలు దాని ద్వారా వస్తాయి కాబట్టి ఆ పంటలు మంచి ఆరోగ్యంగా ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే ఇది ప్రతి వారం కూడా పైన స్ప్రే చేయాలి. ఈ jeevamrutham దాదాపు ఒక 25% తీసుకోవాలి, నీళ్ళు 75%. లేదంటే మనం ఒక 50% jeevamrutham, 50% నీళ్ళు కూడా తీసుకొని ప్రతి వారం కూడా పంటల పైన స్ప్రే చేసినట్టయితే మనం యూరియా ఇస్తే ఏ మాదిరిగా పంట చేలు పచ్చగా కనబడతాయో అదేవిధంగా మనకు పంట చేలు కనబడతాయి ఇది స్ప్రే చేసినప్పుడు.
పురుగు నివారణకు అగ్నిఅస్త్రం, బ్రహ్మాస్త్రం, దశపర్ణి కషాయాలను వినియోగిస్తున్నారు. ముఖ్యంగా ఏ పంటలో అయినా 10 రోజులకు ఒకసారి వేప కషాయాన్ని పిచికారీ చేసుకున్నట్లయితే పురుగులు దరి చేరవంటున్నారు.
కషాయాలు ఏమైనా పెస్ట్ కంట్రోల్కు మనం రసాయనిక మందులు వాడేది, దాని బదులు మనం ఇందులో అగ్ని అస్త్రం అని ఉన్నది, బ్రహ్మాస్త్రం అనేది ఉన్నది, దశపర్ణి కషాయం అని ఉన్నది. అయితే ముఖ్యంగా ఏ పంటలు కానీ, అది మన వరి చేలు కానీ, కూరగాయలు కానీ, పండ్ల మొక్కలు కానీ, పూల మొక్కలు కానీ వేప కషాయం అనేది మనం ప్రతిసారి కనుక ప్రతి 10 రోజులకు ఒకసారి పంటల పైన స్ప్రే చేస్తే ఈ పురుగులు రావు, తర్వాత ఈ దోమ అనేది రాదు. ఒకవేళ ఏమైనా పురుగులు గుడ్లు పెట్టినా గుడ్డులోకి వెళ్ళి పిల్లలు వెళ్ళాయి, ఒకవేళ పిల్లలు వెళ్ళినా అవి ఈ కషాయం ప్రభావానికి చనిపోతాయి. కాబట్టి మనం ముందుగా వేప కషాయము కనుక, అంటే వేప కషాయం లేదా వేప గింజలతోని తీసిన ఎక్స్ట్రాక్ట్ కానీ ఇక పంటల పైన స్ప్రే చేసినట్టయితే మనకు ఈ అగ్ని అస్త్రం కానీ బ్రహ్మాస్త్రం కానీ వాడాల్సిన అవసరం లేదు. తర్వాత ల్యాబ్ అంటే చోహాన్ క్యూ గారి మెథడ్. చోహాన్ క్యూ గారి పద్ధతిలో ల్యాబ్ అంటే అది సింపుల్ అండి, అది ఏం లేదు. మనం ఇంట్లో వండుకునే బియ్యం 1 కిలో బియ్యాన్ని 1 లీటర్ నీళ్ళతో కడగాలి. 1 లీటర్ నీళ్ళతో కడిగిన తర్వాత వచ్చే నీళ్లను ఒక ప్లాస్టిక్ కంటైనర్, అంటే మనకు ట్రాన్స్పరెంటెడ్ పారదర్శకంగా ఉండే కంటైనర్లో పోసి పైకెళ్ళి వైట్ పేపరా లేదా వైట్ క్లాత్తోని దాన్ని సీల్ చేయాలి. దీన్ని ఒక 4 రోజుల తర్వాత తిరిగి తీసినప్పుడు కొంచెం పులిసినట్టు అవుతుంది. ఇందులో మళ్ళీ ఒక 4 లీటర్ల ఆవు పాలు లేదా గేదె పాలు అందులో కలుపుకోవాలి. ఈ పాలు కలిపి మళ్ళీ 4 రోజుల వరకు పైన కవర్ చేసి మళ్ళీ ఒక 4 డేస్ పక్క పెట్టాలి. 4 డేస్ తర్వాత ఇది లోపల ఫర్మెంట్ అవుతుంది. పైన మనకు తెల్లారే కనపడుతుంది, దాదాపుగా ఏంటంటే ఒక తెట్టులాగా తేలుతుంది. అయితే ఇది 4 రోజుల తర్వాత ఆ కవర్ తీసి ఆ పైన తెట్టును తీసేయాలి. దాన్ని పశువులకు కానీ కోళ్ళకు కానీ ఆహారంగా ఇవ్వచ్చు. ఆ దానికి కింద ఉండేదాన్ని ల్యాబ్ అంటారు. దాన్ని వడబోసుకొని మనం ఒక 6 నెలల వరకు నిల్వ చేసుకోవచ్చు దాన్ని. అయితే వెంటనే వాడాలి అనుకున్నప్పుడు దాన్ని 1 లీటరు నీటికి 2 ml చొప్పున కలిపి అన్ని పంటలపైన కూడా స్ప్రే చేసుకోవచ్చు.
రసాయన ఎరువులు హానికరం అన్న విషయాన్ని రైతు మర్చిపోతున్నాడు. పంటకు ఎటువంటి తెగులు వచ్చినా సరే కాస్తంత ఓపికతో సేంద్రియ పద్ధతిలో ఎరువులను తయారు చేసుకోవాలి. సరైన క్రమంలో ద్రావణాలు, కషాయాల పిచికారీతో మంచి ఫలితాలను పొందవచ్చంటున్నారు ఈ రైతు.
ప్రకృతి వ్యవసాయంలో మొదటి ప్రయత్నంలో ఖరీఫ్ పంటలో ఎకరం భూమిలో వరి పంటను సాగు చేశారు. 36 బస్తాల దిగుబడిని పొందారు. ఇప్పటికీ ఈ సేంద్రియ పద్ధతిలో మొక్కజొన్న, అల్లం, బొబ్బర్లు, బొప్పాయితో పాటు కంది, వరి, మామిళ్లను సాగు చేస్తున్నారు. పంటకు ఎలాంటి తెగులు సోకినా ప్రకృతి సేంద్రియ పద్ధతుల్లోనే సులభంగా నివారించవచ్చునని చెబుతున్నారు గౌతమ్. ఇందుకు రైతు దగ్గర ఆవులు ఉంటే చాలు, ఎలాంటి పెట్టుబడి అవసరం లేదని, తాను స్వయంగా ఈ వ్యవసాయంలో ఫలితాలను పొందుతున్నానని అంటున్నారు. సాధారణంగా మొక్కల పెరుగుదలకు నత్రజని, పొటాషియం, ఫాస్ఫరస్ పోషకాలు కీలకమైనవి. వీటిని సహజంగా అందించడానికి లాక్టిక్ యాసిడ్ బాసిల్లస్ను, అదే ల్యాబ్ను తయారు చేస్తున్నారు గౌతమ్.
fish amino acid అనేది చెప్పేసి అది చేప వ్యర్థాలు, మనం కూర మార్కెట్లో చేపల మార్కెట్ పోతే వ్యర్థాలు పడేస్తూ ఉంటారు. దాన్ని 1 కిలో తీసుకొచ్చి కిలో దాన్ని చిన్న చిన్నగా ముక్కలుగా చేయాలి. లేదంటే దాన్ని గ్రైండ్ చేసినా మంచిది. దానికి సమానంగా బెల్లం కలపాలి. నల్ల బెల్లం అయితే మంచిది, లేకపోతే మామూలుగా మార్కెట్లో దొరికిన బెల్లం కలపాలి. దాన్ని ప్రతిరోజు కలియబెడితే మనకు 10 రోజులలో అది fish amino acid తయారవుతుంది. దానికి 1 లీటరు ఆవు మూత్రం యాడ్ చేసి దాన్ని బాగా కలిపి వడబోసుకొని అన్ని పంట చేల పైన 2 నుంచి 5 ml వరకు కనుక వాడినట్టయితే ఫ్లవరింగ్ ఇట్లా వస్తుంది. ఈ పండ్లు కానీ కూరగాయలు కానీ మంచి కలర్గా నిగనిగా మెరుపుతూనే ఉంటుంది. తర్వాత ఈ వరి చేలు ఉన్నాయి. ఈ వరి ఈనిన తర్వాత పులిసిన మజ్జిగ, అంటే మనం పుట్ట దశలో ఉన్నప్పుడే పులిసిన మజ్జిగ అంటే 1 లీటరు పాలు తీసుకొని దానికి ఒక 3 లీటరు నీళ్లు కలిపి దాన్ని తోడు పెట్టాలి. దాన్ని పెరుగు అయిన తర్వాత బాగా పులిసిన తర్వాత దానికి ఇంకొక 3 లీటర్ నీళ్ళు కలుపుకొని పలసటి మజ్జిగలాగా చేయాలి. చేసి ఆ పైన వెన్న తీసేసి మిగతా మజ్జిగను మనం 1 ఎకరం పొలంలో స్ప్రే చేసుకున్నట్టయితే ఆ గింజ అనేది తాలుపోదు. తర్వాత మనకు మంచి నిగారింపుతోని, అంటే కలర్ ఉంటుంది కదా, గోల్డ్ కలర్తోని అది వస్తుంది. కాబట్టి పులిసిన మజ్జిగ వాడినప్పుడు ఏమవుతుంది అంటే మనకు తెగుళ్ళు కూడా కంట్రోల్ ఉంటాయి. దానికి ఇంకొక పావు కేజీ ఇంగువ కనుక పాల ఇంగువ అని దొరుకుతుంది. దాన్ని మెత్తగా కలిపి, అంటే దాన్ని మెత్తగా ఉంటుంది, దాన్ని నీళ్ళలో కలపాలి. కలిపి దీనికి యాడ్ చేసి దీన్ని కనుక పంట మీద స్ప్రే కనుక చేస్తే ఈ తెగుళ్ళు కంట్రోల్ ఉంటాయి. తర్వాత పంట కూడా మంచి దిగుబడి వస్తుంది, తాళ అనేది కూడా పోదు.
మొక్కల ఎదుగుదలకు నత్రజని చాలా అవసరం. ఇందులో ఎటువంటి కృత్రిమ ఎరువులు అవసరం లేకుండా చేపబెల్లం ద్రావణాన్ని తయారు చేసి ఈ క్షేత్రంలోని మొక్కలకు అందిస్తున్నారు. ఈ ద్రావణంలో 13% పైగా ఎమినో యాసిడ్స్ ఉన్నాయి. 15 రోజుల్లో ద్రావణం తయారు చేసుకోవచ్చు. ఫిష్ ఎమినో యాసిడ్ను నర్సరీ దశ నుండి మొక్క ఎదిగే వరకు ఇస్తే మంచి ఫలితాలు గమనించవచ్చు అంటారు రైతు. దీనితో పాటే కోటిపెంట ఎరువును పంటలకు వినియోగిస్తున్నారు.
సప్తాంకుర ధాన్యం అని దొరుకుతుంది. సప్తాంకుర అంటే మనం శనగలు, పెసర్లు, ఉలువలు, బొబ్బర్లు, గోధుమలు, నువ్వులు ఇవన్నీ తీసుకోవాలి. ఏది ఒక్కొక్క 100 గ్రామ్ చొప్పున తీసుకొని నీళ్ళల్లో ఒకరోజు నానబెట్టాలి. అయితే నువ్వులు ఒక 12 గంటల ముందు నానబెట్టాలి, అది కొంచెం లేట్గా వస్తాయి కాబట్టి. ఇవన్నీ నానబెట్టి తర్వాత మూటలో కట్టేసి మొలకలు వచ్చిన తర్వాత, అంటే మనకు 2 days or 3 డేస్లో అన్నీ 2-3 రోజుల మొలకలు వస్తుంది. ఈ మొలకలు వచ్చిన తర్వాత అన్నీ విడివిడిగానే ఉంటాయి, విడివిడిగా రుబ్బాలి. ఇవన్నీ మళ్ళీ కలిపేసి బాగా ఒక 200 లీటర్ నీళ్ళల్లో కలిపి మనము పంట పైన వరిచేల పైన కనుక స్ప్రే చేస్తే వరి గింజలు వెయిట్ కూడా అంటే బరువు ఎక్కువ వస్తుంది. మనకు గింజ తాలు ఉండదు, తర్వాత వచ్చే గింజ కూడా మంచి వజన్ వస్తుంది. కాబట్టి ఈ సప్తాంకుర ధాన్య కషాయం అనేది చెప్పి కూడా వరి చేలల్లో వాడుకుంటే చాలా బాగుంటుంది.
వరి పొట్ట దశలో ఉన్నప్పుడే పులిసిన మజ్జిగ ద్రావణాన్ని పిచికారీ చేస్తున్నారు. దీనివల్ల గింజ మంచి నాణ్యతతో ఉంటుంది, తెగుళ్లపై కంట్రోల్ ఉంటుంది. ఇంగువ ద్రావణాన్ని పిచికారీ చేయడం వల్ల పంట దిగుబడి వస్తుందంటున్నారు. అంతేకాదు, సప్తాంకుర ధాన్యం కషాయాన్ని పంటకు అందిస్తే వరిగింజల బరువు ఎక్కువగా వస్తుందంటున్నారు.
అయితే ఈ వేస్ట్ డీకంపోజర్ అనేది డాక్టర్ కిషన్ చందర్ గారు చెప్పేది ఏంటంటే ఇది ఆవు పేడ నుంచి ఒక ఫంగస్ ద్వారా తయారైందని చెప్పి చెప్తా ఉన్నారు వాళ్ళు. అయితే దీనికి ఇది ఒకటే కాకుండా ఇంకా 3 ఫంగస్ యాడ్ చేశారు. అయితే దాంతో ఏమవుతుందంటే మనకు ఒక గ్రోత్ ప్రమోటర్, అంటే ముందు దాన్ని ఒక కంపోస్టును డీకంపోజ్ చేయడానికే వాడేవాళ్ళు. తర్వాత ఇవి ఎప్పుడైతే మిగతా ఫంగస్ యాడ్ చేసిందో భూమిలోకి వెళ్ళి వచ్చే ఈ అంటే మన వేరుకుళ్ళు, కాండం తొలుచు పురుగు, ఎండు తెగులు, దుంపకుళ్ళు ఇలాంటివన్నీ కూడా కంట్రోల్ ఉంటుంది. తర్వాత పైనుండి వచ్చే బొప్పాయిలో కానీ, మన మిర్చిలో కానీ, టమాటాలో కానీ, వచ్చే వైరస్ కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి ఇది అంటే దీన్ని వాడే విధానం కూడా ఏంటంటే మనం jeevamrutham అయితే ఏ విధంగా పనిచేస్తుందో ఇది అదే విధంగా పనిచేస్తుంది. అయితే jeevamrutham వాడినప్పుడు ఏమవుతుందంటే భూమిలో ఈ jeevamrutham వాసనకు ఎర్త్వామ్స్ ఎక్కువ సంఖ్యలో వస్తాయి. అదేవిధంగా వేస్ట్ డీకంపోజరు విడిగా అదొక్కటి కూడా వాడినప్పుడు భూమిలో ఎర్త్వామ్స్ బాగా వస్తున్నాయి, భూమి బాగా గుల్లబారుతుంది. తర్వాత ముఖ్యంగా మనకి ఏంటంటే రైతులకు సమస్య ఈ వేరుకుళ్ళు, ఎండు తెగులు, తర్వాత ఈ మొక్కజొన్నలో విల్టు ఇలాంటివన్నీ కూడా కంట్రోల్ ఉంటున్నాయి. కాబట్టి మనం వేస్ట్ డీకంపోజర్ కూడా మనం వాడుకోవచ్చు. పైకి వెళ్ళి వచ్చే తెగు వైరస్ ఇలాంటివి కూడా కంట్రోల్ ఉంటున్నాయి. తర్వాత దిగుబడి మంచిగా వస్తుంది. ఇందులో పండిన ఇప్పుడు జీవామృతంలో అయితే ఏ విధంగా కాయగూరలు, పండ్లు నిల్వ ఎక్కువ రోజులు ఉంటున్నాయి, ఇందులో కూడా నిల్వ ఉంటున్నాయి. తర్వాత రుచికరంగా కూడా ఉంటున్నాయి. ఏది కూరగాయలు కానీ పండ్లు కానీ నిల్వ ఉంటున్నాయి, రుచిగా ఉంటున్నాయి. పూలు కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటున్నాయి. తర్వాత దీనికి పెద్ద రేటు కూడా లేదు. వాళ్ళు ఏంటంటే మినిమంగా ఒక 20 రూపాయలు ఒక బాటిల్కు వాళ్ళు దానికి రేట్ నిర్ణయించారు. ఆ సింపుల్గా మనం తయారు చేసుకునే విధానం కూడా ఒకసారి ఒక బాటిల్ తెచ్చుకుంటే మన జీవితాంతం మనం అది వాడుతూనే ఉండొచ్చు. ఎలా అంటే మనం పాలు పెరుగుతో ఏ విధంగా అయితే తోడు పెట్టుకుంటున్నామో అదే విధంగా దీన్ని తయారు చేసుకోవచ్చు. ఆ బాటిల్ సింపుల్, మనం ఒక డ్రమ్లో 200 లీటర్ నీళ్ళు తీసుకోవాలి. ఒక 2 కిలోల బెల్లం మెత్తగా దంచి నీళ్ళ బకెట్లో కలుపుకొని ఆ డ్రమ్లో పోసేయాలి. తర్వాత ఈ బాటిల్లో ఇస్తారు. ఆ వేస్ట్ డీకంపోజర్ అనేది కర్రపుల్లతో దాన్ని కలిపి ఆ డ్రమ్లో వేసేయడమే. తర్వాత దాన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం కలపాలి. మనకు ఒక రెండవ రోజా మూడవ రోజా పైన ఒక చెట్టులాగా పేరుకుంటుంది. 3 లేదా 4 రోజు నుంచి పులిసిన వాసన వస్తుంది. అంటే వాతావరణము ఎండ ఎక్కువ ఉన్నప్పుడు అయితే మనకు 4-5 రోజుల్లోనే డికంపోజర్ తయారవుతుంది సొల్యూషన్. ఒకవేళ వాతావరణం చల్లగా ఉన్నదనుకోండి వారం రోజులు టైం తీసుకుంటుంది. ఈ వారం రోజుల్లో మనకు వేస్ట్ డీకంపోజర్ తయారవుతుంది. దీన్ని తయారైన దాన్ని మనం నేల ద్వారా ఇవ్వచ్చు. నేల ద్వారా అయితేనో డైరెక్ట్ 200 లీటర్ అంటే ఎకరాకు 200 లీటరు డిప్పు ద్వారా కానీ, తర్వాత కాలువ పారకం కానీ ప్రతి వారం 10 రోజులకు ఒకసారి ఇచ్చుకుంటే మనం ఒక అంటే కెమికల్ ఫార్మింగ్ చేసే రైతులైతే ఇది ఒక 5 సార్లు భూమిలో బారిస్తే వాళ్ళు యూరియా కానీ పొటాష్ కానీ తర్వాత భాస్వరం కానీ వాడాల్సిన పని లేదు. రెగ్యులర్గా తర్వాత ప్రతి వారం పైన కూడా స్ప్రే చేయాలి. ప్రతి వారం పైన స్ప్రే చేసినట్టు ఏమవుతుందంటే మనకు పైకి వెళ్ళి వచ్చే పెస్ట్ రాదు. ఈ పేను కానీ తర్వాత ఆకుముడత ఇలాంటివన్నీ కంట్రోల్ ఉంటాయి, వైరస్ కంట్రోల్ ఉంటుంది.
రసాయన సేద్యంతో పోలిస్తే ప్రకృతి విధానంలో ఖర్చు 75% మేరకు తగ్గుతుంది. ప్రకృతి వ్యవసాయం ప్రారంభించిన తొలి ఏడాది కాస్త దిగుబడులు తగ్గినా భవిష్యత్తులో మరింతగా లాభాలను పొందవచ్చంటున్నారు గౌతమ్. అందుకే ప్రతి రైతు ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లాలని పిలుపునిస్తున్నారు. ప్రకృతి విధానాలను అనుసరిస్తున్న రైతు కృషిని గుర్తించిన పలు సంస్థలు అవార్డులతో గౌతమ్ను సత్కరించాయి.
ప్రకృతి, సేంద్రియ, సివిఆర్, చౌహాన్ క్యూ పద్ధతుల్లో పంట సాగు చేస్తూ ఆరోగ్యాన్ని పొందడమే కాదు, ఎక్కువ లాభాలను కూడా పొందవచ్చని చెబుతున్నారు గౌతమ్. మార్కెట్లో ఆర్గానిక్ పంటలకు గిరాకీ పెరుగుతుంది. ప్రస్తుతం వరి, కంది, మామిడిని సాగు చేస్తున్నానని అంటున్నారు. మామిడిని సాధారణంగా సంప్రదాయ పద్ధతుల్లో ఎకరాకు 50 నుంచి 70 మొక్కలే ఉంటాయి. మొదటి సంవత్సరంలో దిగుబడులు పెరిగినా తరువాత తక్కువ అవుతాయి. హైడెన్సిటీ విధానంలో పంట సాగు చేయటం వల్ల చిన్నప్పటినుంచే కొమ్మలు కట్ చేసుకుంటూ గొడుగు ఆకారంలో చేసుకోగలిగితే కాయ గాలికి కింద పడదు, నాణ్యత బాగుంటుంది, ఎక్స్పోర్ట్ క్వాలిటీ కూడా ఉంటుందంటున్నారు గౌతమ్. మామిడిలో హైడెన్సిటీ విధానాన్ని అవలంబిస్తున్నారు.
ఈ మామిడి పెట్టానండి. ఇది హై డెన్సిటీలో పెట్టిన. అయితే ఇది ఆఫ్రికన్ కంట్రీ ఘనా దేశంలో ఉంది ఫస్ట్, తర్వాత ఇజ్రాయెల్ ఉంది, తర్వాత మన దగ్గర తమిళనాడు గవర్నమెంట్ అక్కడ కొంత పెట్టింది agriculture యూనివర్సిటీ వాళ్ళు. మన హైదరాబాద్లో కపిల్ ఫార్మ్స్ వాళ్ళు కూడా ఇది పెట్టింది. నేను అక్కడ కపిల్ వాళ్ళ ఫార్మ్స్ వెళ్ళి నేను చూసిన, నరసింహారెడ్డి గారు అని మా మిత్రుడు ఉండే, ఆయన మ్యాంగో కన్సల్టెన్సీ చేస్తాడు, ఆయనతోనే వెళ్ళి చూసిన తర్వాత చూసి వచ్చి ఇక్కడ నేను పెట్టడం జరిగింది. అయితే ఈ మామూలు పద్ధతిలో అయితే ఏమవుతుందంటే ఎకరాకు 50 నుంచి 70 మొక్కలే మామిడి మొక్కలు పెట్టడం జరుగుతుంది సాంప్రదాయ పద్ధతిలో. తర్వాత అది దిగుబడి మొదటి సంవత్సరాలలో ఎక్కువ వస్తుంది, పోతాంటే పోతాంటే తగ్గుతుంది. మళ్ళీ అది కాయ దింపడం కష్టము, తర్వాత డ్యామేజ్ అవుతుంది, ఎక్స్పోర్ట్ చేయాలంటే ఇబ్బంది, ఒకవేళ ఈ గాలులు అవి వస్తే కూడా కాయ పడిపోయే అవకాశం ఉంది. అదే ఇప్పుడు ఈ మాదిరిగా హై డెన్సిటీలో పెట్టింది అనుకోండి, దీన్ని చిన్నప్పటి నుంచే దీన్ని ట్రైనింగ్ అంటారు. అంటే కొమ్మలు కట్ చేసుకుంటా దీన్ని గొడుగు ఆకారంలో మలవాలి. గొడుగు ఆకారంలో మలిచినప్పుడు దీన్ని 7 ఫీట్ల వరకు హైట్ వస్తుంది. ఈ కాయలు ఏంటంటే మనం నిల్చొనే తెంపచ్చు, కాయ గాలికి కింద పడది. రెండవది కాయకి నిల్చొని తెంపుతాం కాబట్టి నాణ్యంగా ఉంటుంది కాబట్టి ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఉంటుంది. మనకు మూడో సంవత్సరం నుంచి కొంత వస్తుంది, అయితే మనకు నాలుగో సంవత్సరం, ఐదో సంవత్సరం, ఆరో సంవత్సరం నుంచి నిలకడగా కాపు పెరుగుతుంది. ఈ సిస్టంలో 10 నుంచి 25 టన్నులు వస్తాయని అక్కడ వాళ్ళు చెప్తా ఉన్నారు, ఆల్రెడీ వస్తూ ఉన్నది ఇది. సరే, మనకు 10 టన్నులు వచ్చినా చాలని చెప్పి నేను ఒక అంటే ప్రయోగాత్మకంగా నేను కొంత పెట్టడం జరిగింది. ఇప్పుడు ధర్మసాగర్ దగ్గర కూడా ఒక ఫార్మర్ సంపత్ అని పెట్టిందని నాకు ఈరోజే తెలిసింది. నేను పెట్టింది 400 ఎకరానికి 420 మొక్కలు వచ్చేలాగా నేను పెడితే ఆయన 630 వచ్చేలాగా పెట్టిండు. కొంతమంది తమిళనాడు ఏరియాలో 930 మొక్కలు కూడా వచ్చినాయి.
తన కృషిని గురించి రైతు నేస్తం అవార్డుతో సత్కరించడం చాలా సంతోషంగా ఉందని, అందరి రైతులకు రసాయనాలు లేని ప్రకృతి సేంద్రియ వ్యవసాయాల గురించి అవగాహన కల్పించడమే తన లక్ష్యమని అంటున్నారు.
ఈ రైతు నేస్తం అవార్డు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నది. ఈ మధ్యన ఎక్కువగా ఏంటంటే ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ, డాక్టర్స్ కానీ, తర్వాత రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ చాలామంది ఈ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం చేసే దిశలుగా, తర్వాత సివిఆర్ గారి మెథడ్ కానీ ఏది కానీ టోటల్గా ఏంటంటే కెమికల్స్ లేని వ్యవసాయం చేయాలనే ఉద్దేశంగా చాలామంది వస్తూ ఉన్నారు. నాకు ప్రతిరోజు ఫోన్లు వస్తూ ఉంటాయి. అందరికీ కూడా నాకు తెలిసిన విషయాలు నేను చెప్పడం జరుగుతాను. నాకు తెలియకపోతే నేను తెలిసిన సీనియర్స్ దగ్గర తెలుసుకొని నేను కూడా రైతులకు సూచనలు ఇస్తాను. అయితే ఈ మధ్యన ఏంటంటే ఇక్కడ మోడల్ పబ్లిక్ స్కూల్ ఉంది. ఈ మోడల్ పబ్లిక్ స్కూలు వాళ్ళ ప్రిన్సిపాల్ గారితో మాట్లాడినాం. సార్ మరి ఇక్కడ పిల్లలకు కూడా ఒక క్లాస్ తీసుకుందాం, క్లాస్ తీసుకొని వాళ్ళకు ఈ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం గురించి, తర్వాత ఇప్పుడు వేస్ట్ డీకంపోజర్ వచ్చింది, ఈ పిల్లలకు కనుక తెలియజెప్తే వీళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజెప్తారు. నేనేమన్నా అంటే నా దగ్గర ఉన్న సొల్యూషన్ తీసుకొచ్చి మీ దగ్గర డెమో చేస్తా, దీన్ని మీరు డెవలప్ చేసుకొని స్టూడెంట్స్కు మీరు ఇవ్వాలి. స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్కు చెప్పడం, వాళ్ళకి ఇవ్వడం, కనీసం ఇంటి మందం ఇంట్లో కూరగాయలు దీంతో పండించుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న రైతులను నా దగ్గర తీసుకురాని తీసుకొస్తే నేను వాళ్ళకి అవగాహన కల్పిస్తా. మీ ఊరికి రమ్మంటే కూడా మీ ఊరికి కూడా వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తా అని చెప్పి నేను వాళ్ళకి చెప్పిన. ఆయన ప్రిన్సిపాల్ గారు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఈ నెక్స్ట్ వీక్ అది కాలేజీను స్కూల్లో కూడా ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అంటే వాళ్ళకు కొంచెం అవగాహన కల్పించినప్పుడే స్కూల్ స్థాయి నుంచే ఇది ఉండాలండి.
సేంద్రియ వ్యవసాయంపై ప్రభుత్వం రైతులకు అవగాహన కల్పిస్తే సాగు విస్తీర్ణం మరింతగా పెరుగుతుందంటున్నారు గౌతమ్. రసాయనాలు లేని పూర్తి ఆరోగ్యకరమైన సేంద్రియ పద్ధతిలో పంటల సాగు ద్వారా మనతో పాటు మన భవిష్యత్ తరాలకు కూడా మంచి సంపదను ఇచ్చిన వారమవుతామని గౌతమ్ అంటున్నారు.
రైతులందరినీ నేను కోరేది ఏంటంటే మీరు ఒకేసారిగా మన ప్రకృతి వ్యవసాయమా సేంద్రియ వ్యవసాయమా ఒకేసారి మీరు చేయాల్సిన అవసరం లేదు. మీకు నమ్మకం కుదిరేదాకా కనీసం ఒక ఎకరం లేదు ఒక అరెకరం చేయండి. అరెకరం మీరు ప్రకృతి వ్యవసాయం చేయండి. మీ ఇంటి మందం మీరు తినే తిండి గింజల మందం మీరు కూరగాయలు వరి మీరు పండించుకోండి. ఇదేది ప్రకృతి పద్ధతిలో. మీకు ఇంట్లో పంట వచ్చిన తర్వాత నమ్మకం కుదురుతుంది. తర్వాత మీరు అది తిన్నప్పుడు మీకు ఎలా ఉన్నది, ఈ ఇంట్లో అంటే ప్రకృతి సిద్ధంగా పండించిన వరి బియ్యం తిన్నప్పుడు ఎలా ఉన్నది అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి మీరు మొదటి సంవత్సరం మీరు అధైర్యం వద్దు, తప్పనిసరి పంట దిగుబడులు వస్తున్నాయి, మేము చేస్తున్నాం. ఇప్పుడు నేను ఒక్కనే కాదు, ఇప్పుడు గ్రూపులలోనే 6000 మంది ఉన్నారు.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్కారం.